Good morning friends, నేను Advocate Srinivas Chauhan. మిత్రులారా, తల్లిదండ్రులకున్న ఆస్తులపైన మనకు హక్కులు ఉంటాయా? ఒక ఎన్ఆర్ఐ కేసు ఏంటి అని అంటే, తల్లిదండ్రులు ఇద్దరు కూడా చాలా కష్టపడి తమ ఏకైక కొడుకుని బాగా చదివించారు. అతను అబ్రాడ్లో సెటిల్ అయ్యాడు. సెటిల్ అయిన తర్వాత తల్లిదండ్రులను పట్టించుకోవడం మానేసినాడు. కాలానుక్రమంలో అతని తల్లి చనిపోయింది. తండ్రి మాత్రమే ఉన్నాడు. తండ్రి వయసు దాదాపు అరవై ఎనిమిది డెబ్బై సంవత్సరాలు. తండ్రి ఒంటరిగా ఉంటున్నాడు, కొడుకు పట్టించుకోవటం లేదు. ఒంటరిగా ఉన్న ఆ తండ్రిని యాభై సంవత్సరాల ఒక మహిళ ట్రాప్ చేసింది. అతనితో సహజీవనం చేస్తున్నట్లు నటించి అతని పేరు మీద ఉన్న ఆస్తులను ఆమె రిజిస్ట్రేషన్ చేయించుకుంది. అతను తండ్రి చనిపోయిన తర్వాత కుమారుడు వచ్చాడు. ఆయన పేరు మీద ఉన్న ఆస్తుల గురించి కొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ప్రయత్నం చేస్తే ఆస్తులన్నీ కూడా ఆమె పేరు మీద రిజిస్ట్రేషన్ అయినాయి. మరి ఇప్పుడు చేయడానికి ఏమైనా ఉందా అని అంటే, తండ్రి సొంతంగా సంపాదించిన ఆస్తుల మీద కొడుకులకు కూతుర్లకు ఎవ్వరికి కూడా హక్కులు ఉండవు.